జగన్ పరిపాలనలో ఆంధ్రప్రదేశ్లో సగటున రోజుకో నిరుద్యోగి బలవన్మరణానికి పాల్పడ్డాడంటే పరిస్థితి ఎలా ఉండేదో అర్థం చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య నాలుగేళ్లలో మొత్తం పదిహేను వందల యాభై రెండు మంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నారు. వీరి బలవంతపు చావుల అంశంలో రెండు వేల పంతొమ్మిది నాటికి దేశంలో పదహారవ స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై మూడు నాటికి పదవ స్థానానికి చేరుకుంది. ప్రతి వంద మందిలో నలుగురు నిరుద్యోగులు జగన్ హయాంలోనే బలవంతపు చావులకు గురయ్యారు. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మూడు మధ్య రాష్ట్రంలో మొత్తం ముప్పై రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది మంది బలవన్మరణాలకు పాల్పడగా అందులో పదిహేను వందల యాభై రెండు మంది నిరుద్యోగులే. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ తాజాగా విడుదల చేసిన ప్రమాద మరణాలు, ఆత్మహత్యల సమాచార నివేదిక రెండు వేల ఇరవై మూడులో ఏపీలో జగన్ పాలనా వైఫల్యాలను ఎండగట్టింది. కొత్త పరిశ్రమలు రాక, ఉద్యోగాలు లేక గత్యంతరం లేని పరిస్థితుల్లో కొందరు ఆత్మహత్య చేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో పదిహేను పాయింట్ అరవై ఐదు శాతం మేర పెరుగుదల నమోదైంది. రెండు వేల ఇరవై రెండులో మూడు వందల అరవై నాలుగు మంది బలవన్మరణాలకు పాల్పడగా రెండు వేల ఇరవై మూడులో ఆ సంఖ్య నాలుగు వందల ఇరవై ఒకటికి చేరింది. మనకంటే ఎంతో వెనుకబడిన పశ్చిమ బెంగాల్లో నూట నలభై మూడు, బీహార్లో నలభై రెండు మంది నిరుద్యోగులు రెండు వేల ఇరవై మూడులో ఆత్మహత్య చేసుకున్నారు. ఆ రెండు రాష్ట్రాల్లో జరిగిన బలవన్మరణాలకు మించి ఏపీలో చోటు చేసుకున్నాయి.